PVR news ప్రేక్షకులందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పల్నాడు జిల్లా గురజాల మండలం పల్లెగుంతల గ్రామంలోని కొత్త మాస్ రామలింగేశ్వర స్వామి దేవాలయంకు సంబంధించిన భూములు గత ఇరవై సంవత్సరాల నుండి కొందరు ఆక్రమించుకొని అవి అడిగినందుకు దేవాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఆంజనేయ శాస్త్రిపై దాడి చేస్తున్నారని ఆయన అన్నారు. అధికారులు దేవాలయం భూములను కాపాడాలని ట్రస్ట్ చైర్మన్ కోరారు.
సభకు నమస్కారం. నా పేరు పిరాట్ల ఆంజనేయ శాస్త్రి గారు, నేటివ్ పల్లిగుంత. మా గ్రామం పల్లిగుంత. పల్లిగుంత మా నాన్నగారి పేరు పిరాట్ల అశ్వత్థనారాయణ గారు. మా తాతయ్య గారి పేరు పిరాట్ల పాపయ్య సిద్ధాంతి గారు. మా పాప మా తాతగారైనటువంటి పాపయ్య సిద్ధాంతి గారు పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఐదులో గుంటూరు దగ్గర ఏటుకూరు నుండి పల్లిగుంత దత్తు గురజాల దగ్గర పల్లిగుంత దత్తు వచ్చారు. ఆ వచ్చిన టైంకి పొలము నాలుగు వందల ఎకరాలకు దత్తు వచ్చాడు మా తాతయ్య గారు. ఆయనకి ఇద్దరు తమ్ముళ్ళు వాళ్ళు ఉన్నారు. వాళ్ళకేమి లేకపోతే వాళ్ళు కూడా ఈ పల్లిగుంతలోనే వచ్చి ఈయన కిందనే తలదాచుకుంటూ జీవితం జీవ జీవనం సాగించారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మా తాతగారు అయినటువంటి పాపయ్య సిద్ధాంతి గారు ఈ కొత్త రామలింగేశ్వర దేవస్థానం అనే పేరుతో పంతొమ్మిది వందల ఇరవై ఏడులో దేవాలయం నిర్మాణం చేశారు. దానికి నూట యాభై మంది బ్రాహ్మణులకు అన్నదానం చేశారు. ఈ అన్నదానానికి గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా మొత్తం నూట యాభై మంది బ్రాహ్మణులు చేరారు. దానికి పది ఇత్తడి గుండిగలు ఉన్నాయి. ఇత్తడి గుండిగలు నీబోర్డు దాతలు ఇచ్చారు. అవి కూడా ఈ పూజారులు అమ్ముకున్నారు. మా దేవాలయంలో నిర్మాణం జరిగినప్పుడు కె కోటయ్య గారనే పెద్ద ఆయన తాతగారు దేవాలయ నిర్మాణ గుడి పూజారిగా చేరారు. కోటయ్య గారి అనంతరము అనంతరము ఆయన కూతురు, ఆయన పిల్లలు లేరు. ఆయన తమ్ముడు కూతురు కూతురు అల్లుణ్ణి పాయసం శంకరయ్య గారు అనే వ్యక్తిని ఈ దేవాలయంలో పూజారిగా నియమించారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పటి వరకు ఆ పొలం ఆ దేవాలయం కింద గోవులపాటులో నాలుగు ఎకరములు, పల్లిగుంతలో ఇరవై నాలుగు ఎకరములు, మొత్తం ఇరవై ఆరు ఎకరాల పొలము పంట ఆ రోజు నుండి ఈ రోజు వరకు పూజారులే హరాయిస్తున్నారు, తింటున్నారు. తర్వాత దేవాలయం వాళ్లకు మేనమామ మేనత్త కొడుకో మేనమామ కొడుకో పాయసం కేవి నాగార్జున గారు అడ్వకేట్ గురజాల తన్ని అడ్డం పెట్టుకొని బీజేపీ పార్టీని అడ్డం, నేను బీజేపీ వాడిని కానీ అడ్డం పెట్టుకొని నా మీద నాలుగు సార్లు హత్యా ప్రయత్నాలు చేశారు, అనేక దాడులు చేశారు. నేను లా ఈ నేను హార్ట్ పేషెంట్ని. ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ నాగార్జున పూజారు పాయసం లింగమూర్తి, పాయసం వీరాంజనేయులు గారు వీళ్ళ ద్వారా గుడి నాశనమైంది. గురజాల సబ్ కోర్టులో పర్మనెంట్ ఇంజక్షన్ తెచ్చుకున్నారు. ఎవడో ఇచ్చిన ప్రాపర్టీని మాది అని అడిగితే చంపుదాం లంచావడక అన్నారు. మా అమ్మ నాకు ఆరు నెలలు పిలవటప్పుడు చనిపోయింది. చనిపోతే ఆమెతో చచ్చిపోయిన ఆమెతో సంసారం చేస్తామని మాట్లాడారు ఈ పూజారి పాయసం లింగమూర్తి గారు, వీరాంజనేయులు గారు. ఐదు పది ఇత్తడి గుండిగలు కూడా వీళ్ళే అమ్ముకున్నారు. రెండు వేల రెండు నుండి పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల ఇరవై ఐదు వరకు కూడా ఈ రోజు వరకు ఎకరాకు నాలుగు నలభై బస్తాల చొప్పున పంట పండుతున్నది. ఇరవై ఆరు ఎకరాల పంటను కూడా ఈ పూజారులు నాగార్జున మద్దతుతో స్వహా చేశారు, దిగమింగారు. పైకి మటుకు రైతు కూలి సంఘం అన్న పేరుతో ముసుగులో వీళ్ళే చేసి ఆ పల్లిగుంత క్రిస్టియన్స్ను అనేక దాడులు చేసి తప్పుడు కేసులు పెట్టి బనాయించారు. వాళ్ళని బెదిరిస్తే భయపడి వాళ్ళు తప్పుకున్నారు. మొన్న మేము మా అధిక గురజాల అప్పారావు గారు, గురజాల నేటివ్, మా దేవాలయ అధికార ప్రతినిధిగా నేను పెద్దవాడిని అయ్యా, నాకు డెబ్బై మూడు వయసు, నేను తిరగలేను అయ్యా అప్పారావు గారు, మీరు కొంచెం నువ్వు సాటి బ్రాహ్మడివి, అయ్యో విశ్వ బ్రాహ్మడి, నేను బ్రాహ్మడిని, మా మా ఇద్దరిది దంజం కులం, నువ్వు కూడా నిలబడి కొంచెం సహాయక సహకారాలు అందించు. ఇరవై ఎకరాలు ఇరవై ఆరు ఎకరాలు మా పెదనాన్నగారు, మా నాన్నగారు అశ్వత్థనారాయణ గారు, శ్రీశైల శాస్త్రి గారు సంపాదించారు. దానికి దొంగ కాగితాలు తయారు చేశాడు. ఎవరు ఐదు వేలు ఇస్తే వాళ్ళకు ధర్మకర్త అని రాసిస్తాడు నాగార్జున. అంటే గుడిని సర్వనాశనం చేసి పిరాట్ల వారి భూస్థాపితం, పిరాట్ల వారి వంశాన్ని భూస్థాపితం చేసిన పెద్ద మనిషి బీజేపీ నాగార్జున. తా ఈ పూజారు తాగటం, తందనలాడటం, ఇత్తడి గుండీలు అమ్ముకున్నారు. నేను కోరేది ఒకటే, నేను హార్ట్ పేషెంట్ని, నాకిద్దరు కొడుకులు, నన్ను చూసేవాడు ఎవడు లేడు, ఇటు వచ్చి వెళ్ళిపోమంటున్నారు నా భార్య, మా టీచర్ గారు. నాకు కలెక్టర్ గారికి పెట్టాం, ఆర్టీఓ గారికి పెట్టాం, గురజాల ఆర్టీఓ గారికి, ఎస్పీ గారికి పెట్టాం, ఎంఆర్ఓ పెట్టాం. వాళ్ళు మొత్తం కూడా నేను ఇచ్చిన కాగితాలు చెత్త కుండీలు వేశారే తప్ప ఇప్పటి వరకు ప్రయోజనం జరగలేదు. న్యాయం జరుగుతున్న నమ్మకం నాకు లేదు. వాళ్ళు సహకరించకపోతే నెలకు పదివేలు మందులు అవుతాయి, నెలకు పాతిక ముప్పై పాతిక లక్షలు అప్పు ఉంది. దీన్ని గవర్నమెంట్ స్పందించి మాకు మాకు రావాల్సిన కౌలు డబ్బులు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని నేను కోరుకుంటున్నా. తర్వాత ఇత్తడి కుండీలు అమ్ముకున్న దొంగలను వెంటనే అరెస్ట్ చేయాలని, ఆ రోజు నుంచి ఈ రోజు రావాల్సిన కౌలు డబ్బులు పాయసం లింగమూర్తి, పాయసం వీరాంజనేయులు, నాగార్జున గారిని మొన్న కలిసా నేను వెళ్ళి, ఏమండి నాగార్జున నాకు ఎలాంటి సంబంధం లేదండి పట్టించు అంటే మనిషిని చంపాడు, నరికాడు, అయిపోయింది, చంపి చే గందరగోళం చేసి ఇప్పుడు నాకు సంబంధం లేని చేయి దులుపుకుంటున్నాడు, తన మీదకి ఎక్కడ వస్తాయి లాయర్ తెలివితేటలతో. అట్లా ఇవేం కాదు, మా సమస్యలు మాకు ఇవ్వాలా, మా గుండిగలు మాకు ఇయ్యాలా, మా వే మా డబ్బులు మాకు రావాలా, అనా పైసలతో సహా వసూలు చేస్తాము. గురజాల సబ్ కోర్టులో మోసం చేసి ఇంజక్షన్ తెచ్చుకున్నారు, అది కూడా పబ్లిక్ ఎంక్వైరీ జరగాలి. సిబిఐ ఎంక్వైరీ నాగార్జున మీద, లింగమూర్తి మీద, వీరాంజనేయుల మీద, తర్వాత పిరాట్ల శ్రీశైల శాస్త్రి గారు మా పెదనాన్నగారు ఉన్నారు, ఆయన కూడా మా తాతగారే సాకాడు. ఆయన పేరు మీద ఆయన కూతురు మా అక్క ఇంటి పెదనాన్న చనిపోయింది, ఆమె పేరు మీద దొంగ కాయ ఐదు వేలు తీసుకోవడం, దొంగ కాగితాలు రాయటం, నాగార్జున ఆగడాలకు భూస్థాపితం అయ్యే రోజు దగ్గరలో ఉంది. ఇదే పల్నాడు వేదిక. నేను గురజాల వాడిని, పల్లిగుంత వాడిని, వాడు గురజాల గురజాల వారా నా గౌరవనీయులు నాగార్జున గారు. మా జోలి రావద్దు, మర్యాదగా తప్పుకో. తాగుబోతు వాళ్ళు తమ బావమరుదులు. మా డబ్బులు మాకు ఇచ్చి, మా తాళం చేతులు మాకు ఇచ్చి, మా గుండిగలు మాకు ఇచ్చి, మాకు రావాల్సిన లెక్క చూసి దమా ఖర్చుతో మా వడ్డీతో సహా కట్టాలి. నీ పాతిక వేలు అప్పున్నాను, నాకేమైనా జరిగిందంటే నువ్వు కానీ నీ బావమరుదు లింగమూర్తి గారు కానీ వీరాంజనేయులు గారు వాళ్లే బాధ్యులు. దానికి తోడుగా కొంత తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు పల్లిగుంతలో. జాస్తి సీతారామయ్య అనే వ్యక్తి, గోళ్ల వెంకటేశ్వర అనే వ్యక్తి ట్యాప్కో ధర్మకర్తను తెచ్చి పెడతారు, గుళ్ళో చందాలు వసూలు చేస్తారు, అంతా దిగమేయడం కూర్చోటం. నీ గో కోరి ప్రెస్ పేపర్ ముఖంగా, పేపర్ ప్రెస్ ముఖంగా, వీడియో ముఖంగా నాకు ఆహారం చూపించి నాకు మందులు ఇప్పించండి. నా మీరెవరి ఎక్కల స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు యరపతినేని శ్రీనివాసరావు గారు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాని మోడీ గారికి సాష్టాంగ దండ ప్రణామం ఆచరిస్తున్నాను. నేను ముప్పై ఐదు సంవత్సరాలు బీజేపీలో పనిచేశాను, వృద్ధుడయ్యాను, కళ్ళు కనపడటం లేదు, నన్ను చూసే దిక్కు లేరు. నన్ను ఆత్మహత్య చేసుకోమంటారా? మీరేం మాకు పెట్టక్కల. పూజారులకు మద్దతు ఇస్తున్నారు కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు పల్లిగుంతలో. మీరు మా మాకు స్పందించకుండా మా నాగార్జున గారు అంటారు, శాస్త్రి గారు, గురువు గారు, మీరు పోయి పల్లి మా పొలం మాది, విలువలు మావి, ఆస్తులు మావి, మేము వెళ్ళి వాళ్ళని కాళ్ళు గడ్డాలు పట్టుకొని బతిమలాడుకోవాలట. అంటే వాళ్ళ అధికారం ఉంది, రేపు ఇంకోటి వస్తాడు, మాకు ఎలా ఇస్తా ఊకదంపుడు ఏకులు కదలవు. నేను చెమ జుట్టు నెరిసి రంగేసుకున్నా, నేను మాజీ కామ్రేడ్ని, మందపాటి రెడ్డి గారి శిష్యుడిని, మోడీ గారి శిష్యుడిని. నా పొలం నాకు హ్యాండ్ ఓవర్ చేయండి, నీకు మంత్రాలు రావు, మీరు తాగుబోతులు, తిరుగుబోతులు, నా గుండిగలు నాకు హ్యాండ్ ఓవర్ చేయండి. ఈ ప్రభుత్వ అధికారులు స్పందించి న్యాయపరంగా చేయకపోతే నా దగ్గర డబ్బులు లేవు. ఇదే వేదిక నుంచి, ఇదే మాచర్ల నుంచి భౌతిం భిక్షాన్ దేహి అని జోల కడతాను, మీ పోటీ వాళ్ళ సహకారంతో ఆ డబ్బులతోనే మీ మీద పోరాడతాను. ప్రభుత్వం స్పందించి న్యాయం చేకూర్చాలని అధికార ప్రతినిధిగా నాకు ఓపిక లేక అప్పారావు గారి సేవలు గుడికి అందుకుందామని చేసున్నాను. ప్రభుత్వం స్పందించి ఈ సహకారం అందించాలని వీడియో వాళ్లకు, పేపర్ వాళ్లకు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను. నా గుండెగా నాకు హ్యాండ్ ఓవర్ చేయాలా, నా డబ్బు లేకపోతే జనవరి ఫిబ్రవరిలో ఆమరణ నిరాహార దీక్షకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సహకరించకపోతే గురజాల ఎంఆర్ఓ, గురజాల ఆర్డీఓ, నరసరావుపేట పల్నాడు జిల్లా కలెక్టరు, పల్నాడు ఎస్పీ గారు చెత్త గుండీలో వేశారు కాగితాలు. మీరు పట్టించకపోతే మిమ్మల్ని కూడా థర్డ్ పార్టీగా చేర్చి లీగల్గా ఇచ్చేసి డబ్బులు లేవు. చందాని ముందు మీ దగ్గర గురజాల ఎంఆర్ఓ దగ్గర నుంచే దోల కడతా, మాచర్ల దోల కట్టుకుంటా, భౌతిక భిక్షం చేయని నాకు మందులు లేవు అడుక్కుంటా. నాలుగు వందల ఎకరంలో పుట్టి చేసి వాళ్ళు మా దగ్గర జీతగాళ్ళగా చేరిన మీరు యజమానులా? ఎంతమంది? నాకు డెబ్బై మూడేళ్ళు. మా నన్ను మూడు సార్లు చంపించే ప్రయత్నం చేశాడు ఆ వీరా లింగము లింగమూర్తి వీరాంజ నాగార్జున గారి నాయకత్వంలో. మీ ఆగడాల భూస్థాపిత దగ్గరలో ఉంది. మా దోలు రావద్దు, మా తాళ చేతులు మాకు ఇచ్చి, మా డబ్బులు మాకు ఇచ్చి గౌరవప్రదంగా పోతే గౌరవప్రదంగా ఉంటుందని మీకు సభాముఖంగా సాష్టాంగ దండ ప్రణామం ఆచరించి మీకు నమస్కారం చేస్తున్నా.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthi Reddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు.
ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.